ఫ్రెండ్స్, హాస్పిటల్లో భారీ ప్రమాదం, ఇరవై మంది కన్నుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాము. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, హృదయ విదారక ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. ఇక్కడ ఒక నర్సింగ్ హోమ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో మంటలు చెలరేగాయి. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది అతి కష్టం మీద మంటలను ఆర్పగలిగారు. అయితే ఇందుకు సంబంధించి అధికారులు బుధవారం ఈ సమాచారం ఇచ్చారు. బుధవారం ఉదయానికి మొత్తం ఇరవై మంది మరణించినట్లు స్థానిక అధికారులు నిర్ధారించినట్లు స్థానిక వార్తా సంస్థ జిన్హువా పేర్కొంది. అయితే ఈ సంఘటనలో ఇంకా చాలామంది గాయపడ్డారు. అయితే అగ్ని ప్రమాదానికి గల కారణం ఇంకా తెలియరాలేదు. మంటల నుండి తప్పించుకోవడానికి చాలామంది ఆసుపత్రి భవనంపై నుంచి కిందకు దూకినట్లు వెల్లడించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నట్లు నివేదిక పేర్కొంది. అయితే అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో నర్సింగ్ హోంలో చాలామంది వృద్ధులు, సిబ్బంది ఉన్నారు. మంటలను అదుపు చేయడానికి అగ్నిమాపక శాఖ వెంటనే చర్యలు తీసుకుంది. కానీ మంటలు చాలా తీవ్రంగా ఉండడం వలన దానిని ఆర్పడానికి చాలా సమయం పట్టింది. చైనా వార్తా సంస్థ జిన్హువా ప్రకారం ఈ సంఘటన తర్వాత స్థానిక అధికారులు దర్యాప్తు చేపట్టారు. మంటలు ఎలా ప్రారంభమయ్యాయో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.